హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను ఇంతకుముందు మా గులాబీ చెట్టుకి చాలా పువ్వులు పూసాయని నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. అలాగే మొగ్గలకి జీడి పట్టిందని కూడా అప్లోడ్ చేశాను కదండి. ఆ మొగ్గలు ఇవే అన్నమాట. అప్పుడు నేను మొగ్గ మొగ్గగా ఉన్నప్పుడు జీడి పట్టింది, ఆ జీడి అంతా కూడా మీకు నేను చూపించాను. కానీ ఆ జీడి అయితే అసలు పోలేదండి, అలాగే ఉండిపోయింది. కాకపోతే ఫ్లవర్ చూడ్డానికి బయటికి బాగా కనిపిస్తుంది, కానీ దాని లోపలంతా ఇలా చూస్తున్నారు కదా మీరు ఇక్కడ, ఇలా నల్ల నల్లగా చిన్న చిన్న పురుగులు జీడి పట్టిందనమాట. అలాగే నల్ల చీమలు ఉంటాయి కదా, నల్ల చీమలు కూడా పట్టాయి. ఫ్లవర్ అయితే బయటికి చూడడానికి చాలా బాగా కనిపిస్తుందండి, ఎంత అందంగా ఉందంటే అంత బాగుంది. అలాగే ఫ్లవర్ సైజు కూడా చాలా పెద్ద పెద్దగా పూసాయండి ఫ్లవర్స్ కూడా. ఈ గులాబీ చెట్లకి పూసిన పువ్వులన్నీ కూడా ఇలానే ఉన్నాయండి. బయట చూసేకి మాత్రం చాలా ఫ్రెష్గా చాలా బాగా కనిపిస్తున్నాయి, కానీ దాని కాడల దగ్గర మాత్రం జీడి పట్టిందనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఒక్కొక్క ఫ్లవర్ చేతి నిండా ఉంది, కాకపోతే దాని కాడ దగ్గర మాత్రం ఫుల్ బ్లాక్ కలర్ జీడి అంతా ఉంది. అలాగే బంక బంకగా నల్ల చీమలు పట్టి ఉందన్నమాట. సో దీన్ని ఏం చేయాలో అర్థం కాలే. నేను ఇంతకుముందే ఇవి మొగ్గగా ఉన్నప్పుడే ఈ జీడి అంతా క్లీన్ చేశాను, అయినా ఇప్పుడు కూడా అలానే ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ చూసారా మీరు, ఈ ఫ్లవర్ని అయితే హాఫ్ ఫ్లవర్ తినేసిందండి. ఈ ఫ్లవర్లో హాఫ్ ఫ్లవర్ని ఆ పురుగులు జీడి అదంతా తినేసాయన్నమాట. ఒక్కొక్క చెట్టుకి చాలా పువ్వులు పూసాయండి, కానీ పూసిన పువ్వులన్నిటికీ కూడా ఇలానే బ్లాక్ కలర్ జీడి వచ్చింది. ఫస్ట్ మొగ్గలుగా ఉన్నప్పుడు ఒక రెండు మూడు మొగ్గలకు మాత్రమే వచ్చింది, కానీ అవి ఎక్కువైపోయి ఆ జీడంతా అన్ని పువ్వులకి అలా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. కొమ్మలకు కూడా స్ప్రెడ్ అయిపోయింది. దీన్ని అయితే నేను ఏమీ చేయలేకపోయాను. కాకపోతే ఇప్పుడు ఇంకా ఆల్రెడీ ఫ్లవర్స్ అన్నీ పూసేసాయి, బాగా విచ్చుకున్నాయి కాబట్టి ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేసి ఆకులన్నీ కట్ చేయాలనుకున్నాను. ఇలా చేస్తేనైనా జీడి ఏమైనా తగ్గుతుందేమో చూడాలి. ఒకవేళ ఇది కాకుండా వేరే సొల్యూషన్ ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.